మనం సహజంగా బాహ్యంగా ఉండే సమస్యలను చూసి భయపడిపోవటానికి కారణం ఏంటో తెలుసా? సాతానుగాడు నీకు ఒక సిగ్నల్ పంపిస్తాడు, నీ మైండ్లో ఒక సిగ్నల్ పంపిస్తాడు. దూరంగా ఉండగానే నువ్వు ఆకర్షిస్తావు. ఎప్పుడు బలహీనత వచ్చేస్తుందా అని ఎదురు చూస్తా ఉన్నట్టుగా ఉంటుంది మన పరిస్థితి. అంటే పుటుక్కున పేక ముక్కల్లాగా పడిపోయేంత విశ్వాసం. మన విశ్వాసం ఎలాంటిది? పేక ముక్కల్ని ఒక్కసారి ఇలా పట్టుకుని అలా తడితే చేత్తో ఎలా కూలిపోయిద్దో అలాంటి బలహీనమైనది మన విశ్వాసం. కాబట్టి చాలాసార్లు మనం అవిశ్వాసంలోకి వెళ్ళిపోవడానికి మన బలహీనత కారణం. ఈ బలహీనత రావడానికి సిగ్నల్ పంపించేది ఎవడు అంటే సాతానుగాడు. సాతానుగాడు ఒకరోజు యోబు ఇంటి దగ్గరికి వెళ్ళాడు. యోబు ఇంటి దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల చూశాడు. చుట్టుపక్కల చూస్తే ఓ బలమైన కంచె యోబు ఇంటి చుట్టూ ఉండడం చూశాడు. ఓని యోబుకేమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయా అని వెతికాడు. ఆస్తిపాస్తుల దగ్గరకు వెళ్ళి చూస్తే ఆస్తిపాస్తుల చుట్టూ కూడా కంచె వేసి ఉంది. ఓని యోబు కుటుంబంలో ఉన్న కుమారులు గాని కుమార్తెలు గాని చెడగొడదాము అని అనుకొని వారి దగ్గరకు కూడా వెళ్ళాడు. వెళ్ళి చూస్తే వారి చుట్టూ కూడా దేవుని కంచె ఉంది. యోబు భార్యను చెడగొడదామని యోబు భార్య దగ్గర కూడా వెళ్ళాడు. యోబు భార్య చుట్టూ కూడా కంచె ఉంది. వాడు ఏం చేశాడంటే బయట నుండే సిగ్నల్ పంపించాడు. ఎలాగా? మీరు జియోనో ఎయిర్టెల్లో ఏదో వాడుతున్నారు, మీరు ఇంట్లో కూర్చున్నారు, సిగ్నల్ ఎక్కడో ఉంది టవరు, అక్కడ నుంచి ఇక్కడికి మీకు ఏమొస్తుంది? సిగ్నల్ రావడాన్ని బట్టి కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు. సాతానుగాడు వాడు గాలి, వాడు ఎలా మనకు కమ్యూనికేట్ చేస్తాడు? వీటన్నిటిని దాటుకొని రాలేక వాడు సిగ్నల్ పంపించాడు. సిగ్నల్ పంపించి యోబులో ఒక భయాన్ని పుట్టించాడు. ఇప్పుడు బాగున్నాను కానీ నా భవిష్యత్తు ఎలా మారిపోతుందో, నా పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు, వారికి ఉద్యోగాలు వస్తాయా, నా పిల్లలకు వివాహం అవుద్దా, నా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఇలా అనేకమైన ప్రశ్నలను గుప్పించాడు. అంత గొప్ప విశ్వాసి, అంత గొప్ప యథార్థవంతుడు, దేవునికి అంత దగ్గరగా ఉండే ఈ వ్యక్తి సాతానుగాడు సిగ్నల్ పంపేగానే ఆ సిగ్నల్ను రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకుని భయపడిపోవడం ప్రారంభించాడు. ఒకవేళ అనే మాట ఆయన మదిలోకి వచ్చేసింది. ఒకవేళ నా పిల్లలు తప్పు చేశారేమో అని వారి కొరకు బలి ఇవ్వటం, ప్రార్థన చేయటం, అరుణోదయం లేచి వారి కొరకు శుద్ధీకరణ చేయటం మంచిది. అలాంటివి చేయటం తప్పేం కాదు, దేవునికి భయపడి అలాంటివి చేయొచ్చు. యోబు గారి మదిలోకి వచ్చిన ఆ భయాందోళన ఏంటంటే, ఇప్పుడైతే బాగున్నాము, సుఖముగా నెమ్మదిగా ఉన్నాము, రేపు మా భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న భయం కలిగిందండి. చూడండి, సాతానుగాడికి సందు దొరికింది. యోబులో వచ్చిన ఆ భయాన్ని పట్టుకుని సాతానుగాడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. పోయి పర్మిషన్ అడిగాడు. సందు దొరికితే సాతానుగాడు ఏకాడికి విశ్వాసుల్ని పడగొట్టాలనే చూస్తూ ఉంటాడు. చుట్టూ కంచుంది కాబట్టి స్థితిలు పంపాడు. మనకు కూడా ఇలాంటి ఆందోళనలు పడిపోవడానికి ముందు వచ్చేవి ఇవన్నీ ఆందోళనలు. నా భవిష్యత్తు ఏమైపోయిద్దో, నా కుటుంబం ఏమైపోయిద్దో, నాకు ఉద్యోగం వస్తో రాదో, ఎంత కష్టపడి చదువుతున్నాను కదా, నాకు ఉద్యోగం వస్తుందంటారా బ్రదర్? ఇదిగో ఇలాంటి ప్రశ్నలు. కొంతమంది ఏమంటారు తెలుసా, నేను ఏదైతే ఊహించానో అదే జరిగిందంటారు. ఎలా జరిగింది? వాడు సిగ్నల్ పంపాడు నీకు. మనకున్న బలహీనత ఏంటో తెలుసా? బలహీనతలను రిసీవ్ చేసుకుంటాం, బలాలను తృణీకరిస్తాము. ఎవడైనా వచ్చి ఏమొచ్చింది, నీకు షుగర్ వచ్చిందా, అయితే అయిపోయింది నీ జీవితం, నువ్వు స్వీట్ తినకూడదు, అది తినకూడదు, ఒక నాలుగైదు సంవత్సరాలే కళ్ళకు పుండ్లు వస్తాయి, అవి తగ్గవు, రకరకాల భయాలు పెట్టేసరికి నా పని అయిపోయింది అని అనుకుంటాం. అరే షుగర్ వచ్చినోడు వందేళ్ళు బతికిన వాళ్ళు ఎవరు లేరా? చాలామంది ఉన్నారు. అయినా కానీ మనకు భయం, భయం మనల్ని ఏం చేస్తుందంటే కృంగదీస్తుంది. విశ్వాసుల మీద వాడు డైరెక్ట్గా దాడి చేయలేడు, కానీ వాడు చేసే పని ఏంటంటే మనలో ఒక బలహీనతను పుట్టించి ఆ బలహీనత ద్వారా దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకుని దాడి చేస్తాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి యోబు మీద పర్మిషన్ అడిగాడు. యోబు మీద నాకు పర్మిషన్ ఇవ్వు ప్రభువా, యోబు ఇప్పుడు భయపడుతున్నాడు అని అన్నాడు. నిజంగా యోబు భయపడ్డాడా? చదువుదారండి యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. యోబట ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అది ఏ నాకు సంభవించినది అని అన్నాడు. నాకు భీతి పుట్టించినదే నా మీదకి వచ్చుచున్నది అని అంటున్నాడు. అంత భక్తిపరుడు, యథార్థవంతుడు, దేవుని దృష్టికి న్యాయముగా ప్రవర్తించిన వ్యక్తి, అతనికి కూడా భయం కలిగింది. సాతానుగాడు మనల్ని పడగొట్టడానికి వాడు వేసే ఎత్తుల్లో మొట్టమొదటిది భయం, భీతి. ఏమైపోతాం? ఇన్ని సంవత్సరాలు పోషించిన దేవుడే, ఇన్ని సంవత్సరాలు రక్షించిన దేవుడే, ఇన్ని సంవత్సరాలు నన్ను ఆయన కృపలో దాచిన దేవుడే ఇక ముందును దాచగలడు, ఇక ముందును పోషించగలడు, ఇక ముందును రక్షించగలడు అన్న ధైర్యం మనకు లేకపోతే మనం పడిపోతాం, అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాం. సాతానుగాడు ఊరకనే నిన్ను నమలకుండానే మింగేస్తాడు. సాతానుగాడు పర్మిషన్ తీసుకుని యోబు దగ్గరకు వచ్చాడు. అతడు భయం, అతడి భీతి అతనిని శ్రమల్లోనికి తీసుకుపోవడానికి కారణమైంది. సాతానుగాడు దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకుని వచ్చాడు. ఇక చూసుకో ప్రభా నా ప్రతాపం, యోబుని టపా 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 పడగొట్టేస్తానన్నాడు. యోబు గారిని డైరెక్ట్గా పడగొట్టకుండా యోబు గారి యొక్క బలాలన్నింటినీ పడగొట్టాడు. యోబు గారికి ఉన్న బలం, అతడు ఎక్కడికి వెళ్ళినా అతనికి గౌరవం. యోబు గారు ఎక్కడికి వెళ్ళినా సరే బజార్లోకి వెళ్తే పెద్దలు లేచి నిలబడతారు, యవనస్తులు దాక్కుంటారు, చిన్నపిల్లలు యోబు గారిని గౌరవిస్తారు. ఎవరైనా సరే బజార్లో కనపడితే చాలు యోబు గారికి గౌరవిస్తారు. ఊజు దేశంలో అతనికి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, గొప్ప మర్యాద ఉంది, అదంతా పోగొట్టాడు. ఆస్తిపాస్తులు ఉన్నాయి, పోగొట్టేశాడు. కుమారులు ఆ రోజుల్లో బలం, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు లేరు, అందరు పోయారు, అందరు చనిపోయారు. చివరికి భార్య కూడా దూషించేసింది. తనకు ఏవేవి బలాలు అనుకున్నాడో ఆ బలాలన్నింటినీ కూడా సాతానుగాడు లాగేసుకున్నాడు. ఇప్పుడు శరీరం మీద దాడి చేస్తున్నాడు. శరీరాన్ని కూడా, అది బలమే కదా మనిషికి, ఆ బలాన్ని కూడా గుంజేసుకున్నాడు. కానీ అతని యొక్క స్పిరిచువల్ స్ట్రెంగ్త్ని లాక్కోలేకపోయాడు. ఆత్మీయ స్థితిని సాతానుగాడు దొంగిలించలేకపోయాడు. అందుకే యోబు గారు ఏమన్నాడు తెలుసా? అన్ని పోయిన తర్వాత యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్తాను. ఇదంతా కూడా యెహోవా ఇచ్చాడు, ఆయన తీసుకుని పోయాడు. యెహోవా నామానికే స్తుతి కలుగును గాక. నా బలాలన్నీ పోయినా, నాకు బలహీనతలు వచ్చినా యెహోవా నామానికే స్తుతి కలుగును గాక అని అన్నాడు. This is called spiritual strength. ఆత్మీయ స్థితి ఉన్నప్పటికంటే కూడా లేనప్పుడు ఉన్నతంగా ఉన్నది. అందుకే యోబు గారు పోగొట్టుకున్న రెండంతలుగా పొందుకున్నాడు. Have you got my point? యోబు గారికి ఫిజికల్గా కనిపించిన అతని బలాలు ఏంటి? తన ఆస్తి, తన పేరు, తన ప్రఖ్యాత, తన కుటుంబం, తన కుమారులు, తనకున్న సమస్తము ఫిజికల్ స్ట్రెంగ్త్, అవన్నీ పోగొట్టుకున్నాడు. చివరికి మానసిక ఒత్తిడికి గురైపోయాడు. ఒక వ్యక్తికి బలం ఎక్కడి నుంచి వస్తుంది? తన ఆరోగ్యమే అతనికి బలం, ఆరోగ్యమే మహాభాగ్యం. అలాంటి భాగ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. చిల్ల పెంకుతో బుడదలో కూర్చొని గీక్కున్నాడు. యోబు గారు అనుకుని ఉంటాడు, ఇక నా భవిష్యత్తు అయిపోయింది, నేను ఏదైతే ఊహించానో అదే నా మీదకి వచ్చేసింది అని అనుకుని ఉండవచ్చు. కానీ యోబు గారుకున్న స్పిరిచువల్ స్ట్రెంగ్త్ సాతానుగాడు దానిని ఖాళీ చేయలేకపోయాడు. స్పిరిచువల్ స్ట్రెంగ్త్ నీకుంటే మెంటల్గా ఫిజికల్గా మళ్ళీ తిరిగి పొందుకుంటావు, పునరుద్ధరించబడతావు. పోగొట్టుకున్నా తిరిగి మళ్ళీ పొందుకుంటావు. యోబు గారు పోగొట్టుకున్నంత ఫిజికల్ స్ట్రెంగ్తే, కానీ తిరిగి పొందుకున్నాడా లేదా? తిరిగి పొందుకున్నాడు. పొందుకునే శక్తి స్పిరిచువల్ స్ట్రెంగ్త్ వల్ల నీకు వస్తుంది. యోబు గారి యొక్క ఆత్మీయ స్థితి అన్నీ ఉన్నప్పుడు కంటే అన్ని పోగొట్టుకున్నప్పుడు ఇంకా ఎక్కువగా వర్ధిల్లింది. అందుకే దేవుడు చూసారా, రెండంతలుగా మళ్ళీ తీసుకొచ్చి ఆయన ముందు పెట్టాడు. ఆత్మీయ స్థితి నీకుంటే ఆటోమేటిక్గా మెంటల్ స్థితి, అదేవిధంగా ఫిజికల్ స్థితి కూడా బలంగా ఉంటాయి. అందుకే మనం జీవితంలో ఎప్పుడు కూడా సాతానుగాడు పంపే సిగ్నల్స్ భయం, భీతి, ఆందోళన, ఏం జరిగిపోయిద్దో, ఏమైపోయిద్దో, నా భవిష్యత్తు ఏంటో. వాడు ఎక్కడ దెబ్బ కొడతాడంటే భవిష్యత్తు మీద దెబ్బ కొడతాడు. ఈ ఉద్యోగం రాకపోతే నా పని అయిపోయింది అని అనుకునేలాగా చేస్తాడు. ఏమైపోదు. ఏమండి, ఇన్నాళ్ళు నువ్వు ఉద్యోగం చేస్తేనే దేవుడు నిన్ను పోషించాడా? ఇన్నాళ్ళు ఉద్యోగం చేస్తుంటేనే దేవుడు ఆయన కృప చూపించి నిన్ను బ్రతికించాడా? నీ పిల్లలను చదివించాడా? నీ కుటుంబానికి కంచె వేశాడా? కాదే, లేదే. ఇన్నాళ్ళు నువ్వు ఉద్యోగం చేస్తేనే ఏమి జరిగినాయా? కాదు కదా. అంతకంటే ఉన్నతమైనది దేవుడు ఇవ్వగలడు నువ్వు అడిగితే. అయితే మనం సహజంగా భయం, భీతి చెందుతాము. వాటిని వదిలిపెట్టాలి. ఫస్ట్ భయం మనం వదిలిపెట్టాలి. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఒక సాధారణ పిచ్చుక, చిన్న పిచ్చుక, అది ఏ భయం లేకుండా నిర్భయంగా బ్రతుకుతుంటే ఆయన పోలిక చొప్పున నిర్మించబడి ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ పొందుకొని ఆయన అడుగు వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా ఇస్తాడు అని కూడా ఎరిగి మనం భయపడితే అవిశ్వాసులు అయిపోతాము. నిర్భయముగా బ్రతుకుతూ ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా మనం ఆయన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి, ఘనపరుస్తూ ఉండాలి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ముప్పై ఏడవ కీర్తన మూడు నుండి ఎనిమిది చరణాలు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగుల వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. నీ మార్గమును యెహోవాకు అప్పగించు, ఆయనను నమ్ముకుంటే నీ కార్యాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తాడు. సింపుల్గా యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడో వచనంలో చెప్పినట్టుగా, ఎవని మనసు నీ మీద ఆనుకును వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుతావు. కాబట్టి తండ్రి, నేను నీ మీద ఆనుకుంటున్నాను అని ఆయన మీద ఆనుకోవాలి. తాత్కాలికంగా ఫిజికల్గా మనకు కనిపించే భయాలను బట్టి, ఆందోళనను బట్టి, తాత్కాలికంగా వచ్చే వరదలను బట్టి మనం భయపడకూడదు. ఎందుకంటే ఆయా విషయాల్లో ఆయా సందర్భాలను బట్టి దేవుడు మనల్ని సురక్షితంగా కాపాడగలడు, ఒడ్డుకు చేర్చగలడు. నూట పన్నెండవ కీర్తన ఆరు నుండి తొమ్మిది చరణాలు. అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. దేవుని మీద ఎవడైతే తన మనసును ఆనుకొన చేసుకుంటాడో అట్టివాడు దుర్వార్తకు జడియడు, చిన్న చిన్న వచ్చే గాలి తుఫాన్లకు జడిసిపోడు. వాడి మనసు స్థిరంగా ఉంటుంది, వాడు ఎప్పుడు కదిలింపబడడు. ఎందుకంటే వాడు నిత్యము దేవునికి జ్ఞాపకం ఉంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో తాత్కాలికంగా వచ్చే భయాలకు, ఆందోళనలకు, దుఃఖాలకు, అనారోగ్యాలకు వీటికి మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. నిత్యం మనం ఏం చేయాలో తెలుసా? అపోస్తుడైన పౌలు గారు అంటారు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాల్లో, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. జ్ఞానానికి మించింది సమాధానము. ఈరోజు మనకు సమాధానం లేదు, శాంతి లేదు. కాబట్టే మనం భయపడిపోతున్నాం, బెంబేలెత్తిపోతున్నాం, భీతి చెందుతున్నాము, కలత చెందుతున్నాము, ఏమైపోయిద్దో, ఏం జరిగిపోయిద్దో. ఇవన్నీ కూడా సాతానుగాడు మన మదిలో పెట్టడానికి కారణం మనం వాడు పంపే సిగ్నల్ను రిసీవ్ చేసుకోవటం. అందుకే మనం ఏం చేయాలట? నిత్యము కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి, మన విజ్ఞాపనను తెలియజేస్తూ ఉండాలి. అలా చేస్తే ఆయన మనకు సమాధానాన్ని ఇస్తాడు, మన హృదయములకును మన తలంపులకును ఆయన కావలి ఉండులాగా చేస్తాడు. మన హృదయము ఎప్పుడు కూడా సాతానుగాడు కొరకు తెరిచి ఉంచకూడదు, మన తలంపులు వాడితో ఏకీభవించకూడదు. అలా చేసినప్పుడే మనకు భయం, ఆందోళన వస్తాయి. మీరు గనుక నిత్యము ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీ విన్నపాలన్నీ కూడా ఆయనకు తెలియజేస్తూ మీరు నిత్యము ఆయనలో సంతోషిస్తూ ఉంటే ఆయన మీ హృదయములకు మీ తలంపులకు కావలి కావలి పెడతాడు.
సాతానుగాడు ఎక్కడ పడగొడతాడు? మన హృదయపులో పుట్టించే ఆలోచనలను బట్టి, తలంపులను బట్టి. అవి భౌతికంగా మన ముందుకు రాకపోయినా వాడు మన మదిలో పెట్టేసి, ఇప్పుడు అబ్బాయి బయటికి వెళ్తున్నాడు, యాక్సిడెంట్ అయిద్దేమో, మా భర్త డ్యూటీకి వెళ్ళాడు, అక్కడి నుంచి కింద పడి ఏమన్నా అవుద్దేమో, ఇవన్నీ కూడా భయాలు భయాలు. ఏదైతే మనం ఇలాంటి ఊహించుకుంటామో అవే మన మీదకి వస్తాయి. అందుకే మనం ఎప్పుడు కూడా భయాలను బట్టి బలహీన పడిపోకుండా, దేవుడు నా భర్త చుట్టూ కంచె వేశాడు, నా కుమారుడు వెళ్తున్న బైక్ చుట్టూ కంచె వేశాడు, నేను ఇంట్లో పనిచేస్తున్న నా చుట్టూ కంచె వేశాడు, అసలు నాకు ఏ భయం రాదు, ఏ దుర్వార్త నేను వినను, నేను స్థిరముగా ఉన్నాను, బలముగా ఉన్నాను, యేసునందు నేను ఆనందించుచున్నాను, ఏ కీడును నా సమీపానికి రాదు. ఇదిగో నీకు అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, ఇలా మన తలంపుల్లోకి వచ్చిన వెంటనే మనం ఏం చేయాలి తెలుసా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన్ను నడిపించుచున్నాడు. కీర్తనలు తీసుకోవాలి, చదువుతా ఉండాలి, ప్రార్థన చేసుకుంటా ఉండాలి, స్తుతియాగం చేయాలి. సాతానుగాడు మీ మీద ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా మీ హృదయాన్ని పాడు చేయడానికి వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? నేను భయపడను, ఎందుకంటే అనేకమైన పిచ్చుకల కంటే నేను శ్రేష్ఠుడను, శ్రేష్ఠురాలను, కాబట్టి ఏ కీడు నా గుడారంలోకి రాదు. నేను పడిపోకుండా నా చుట్టూ ఆయన దేవదూతలను కంచెగా పెట్టాడు, కాపుదలగా పెట్టాడు. ఈ భయము నన్నేమి చేయగలదు, పో అవతల కనాలి. శోధనలు రాని, శ్రమలు రాని, అవన్నీ వచ్చే ముందు మీ హృదయంలో, మీ తలంపుల్లో సాతానుగాడు సిగ్నల్ పంపించి మిమ్మల్ని పాడు చేస్తాడు. అందుకే యోబు గారు ఏదైతే అనుకున్నాడో అదే తన మీదకి వచ్చింది. మీరు దేని కొరకైతే భయపడతారో అదే మీ మీదకి వస్తుంది. అలాంటి తలంపులన్నింటినీ తిప్పికొట్టే శక్తివంతమైన కీర్తనలను చదవాలి, శక్తివంతమైన వాగ్దానాలను ఎత్తిపట్టుకోవాలి, విశ్వాససహితంగా మాట్లాడాలి. మీ హృదయాల్లో, తలంపుల్లో ఆయన గురించిన ధ్యానం ఉండాలి. నిత్యము మీరు సమాధానంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు గెలవగలవు అని నువ్వు అనుకుంటూ ఉండు, ఒకరోజు గెలుస్తావు. నేను సాధించగలను అని నువ్వు అనుకుంటా ఉండు, తప్పనిసరిగా సాధిస్తావు. నేను ఉత్తీర్ణుడు అవ్వగలను అని నువ్వు అనుకుంటా ఉండు, ఉత్తీర్ణుడు అవుతావు, డిస్టెన్షన్లో పాస్ అవుతావు. నాకు ఉద్యోగం వస్తుంది, నా ప్రయత్నాలన్నీ సఫలీకృతం దేవుడు చేస్తాడు అనుకుంటా ఉండు, అవి ఒకరోజు సఫలీకృతం అవుతాయి అంతే. ఇలా నువ్వు అనుకుంటూ అది నీ మీదకి వస్తుంది. ఆశీర్వాదం గురించిన ఆలోచన నీ మదిలో ఉంచుకుంటే అది నీ మీదకి వస్తుంది. శ్రమల గురించి, శోధనల గురించి, కష్టాల గురించిన ఆలోచనలతో నువ్వు నింపబడి అయ్యో నా మీదకి వస్తుందేమో, అది జరిగిద్దేమో, ఇది జరిగిద్దేమో అనుకుంటే అదే నీ మీదకి వస్తుంది. ఒక మాట చెప్పాలంటే నీ హృదయంలో నుండి అన్ని పుడతా ఉన్నాయి. కీడు నీ మదిలోనే పుడుతుంది, మేలు నీ మదిలోనే పుడుతుంది. నీ మదిలో మేలు గురించిన తలంపులతో నువ్వు దేవుని స్తుతిస్తా ఉంటే ఏదో ఒకరోజు మేలు నీ జీవితంలోకి వస్తుంది. నేను ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించేలాగా చేస్తుంది, అభివృద్ధి చెందేలాగా చేస్తుంది, రెండంతలుగా ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. కీడు గురించిన ఆలోచన నీ మదిలో ఉందా? ఈ అనారోగ్యం వల్ల నేను చచ్చిపోతానేమో అన్న ఆలోచన నీలో ఉందనుకో, ఏదో ఒకరోజు అనారోగ్యం నిన్ను కృంగిపోయి కృంగిపోయి కృంగిపోయేలాగా చేసి చంపేస్తుంది. షుగర్ పెద్ద రోగమేం కాదు, అయినా దాని గురించిన దిగులు నీ మదిలో ఉంటే అదే నిన్ను చంపేస్తుంది, కొరుక్కొని తింటది. కాబట్టి చింత చిదివేయక ముందే బలహీనతలను జయించి సాతానుగాడు పంపే ప్రతి సిగ్నల్ను కొట్టివేసి భక్తుడేమని పాడాడు? నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన. కాబట్టి మన ఆత్మదాహము తీర్చే బండ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే మనం దావీదు వలె ఏమనాలో తెలుసా? నా కొండ నీవే, నా కోట నీవే, నా ఆశ్రయదుర్గము నీవే, నా రక్షణ శృంగము నీవే. అసలు నువ్వుండగా నాకెందుకయ్యా భయం? పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇశ్రాయేలులకు నీడగాను వెలుగుగాను ఉన్న దేవుడవు. ఈ ఆత్మీయమైన ఇశ్రాయేలుడికి నువ్వు తోడుగా ఉంటావు. నువ్వు నాకుండగా ఏ భయము, ఏ దిగులు, ఏ కీడు, ఏ తెగులు నా గుడారమున సమీపించదు. కాబట్టి నేను స్థిరముగా ఉంటాను, నిర్భయముగా ఉంటాను. ఏ దుర్వార్త కూడా నన్ను కదిలించదు. నువ్వు ఇలా బలమైన వాక్యాలను ఎత్తిపట్టుకొని బలమైన మాటలను నోట ఉచ్చరిస్తూ నీ మదిలో నీ హృదిలో ఆయన గురించిన ధ్యానం ఉంచుకుంటే నీకు సమాధానము, సంతోషము, దీర్ఘాయువు, రెండంతల ఆశీర్వాదం కలుగుతుంది. అట్టి కృపాభాగ్యము దేవుడు నీకును నీ కుటుంబానికిని, నీకు ఇచ్చిన సమస్త ఈవులకును, నీ ఉద్యోగానికిని, నీ ఫ్యామిలీకి కూడా దేవుడు దయచేయును గాక. Amen, amen, amen. Yes, నేను బలమైన ఆత్మీయ స్థితిని పొందుకోవాలి. యోబు వలె రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. బలహీనతలన్నీ జయించే శక్తి నాకు కావాలి. నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ సమాధానంగా నా మదిలో నా హృదిలో ఆయన గురించిన ధ్యానము పాజిటివ్ థింక్లో విశ్వాసంలో నన్ను బలముగా స్థిరముగా నిలబెట్టాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, యోబు ఏదైతే తన జీవితంలోకి వస్తది అని తన మదిలో హృదిలో అనుకున్నాడో ఊహించినదే తన మీదికి వచ్చింది. ఈరోజు మేము అలా కీడు గురించి, తెగులు గురించి, దుఃఖము గురించి, రోగాల గురించి, బలహీనతల గురించి తలంచుకొనక బలమైన ఆశ్రయదుర్గము నీవు మాకు ఉన్నావని, నీవు మాకు ఆశీర్వాదాన్ని, బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, ఉద్యోగాన్ని, వివాహాన్ని, సమస్త విషయాల్లో శుభకార్యాలు జరిగించే దేవుడు ఉన్నావు అని, నువ్వు మా హృదయ వాంఛలను తీర్చే దేవుడు అని ఎరిగి నిత్యము మా హృదయంలో తలంపుల్లో నిన్ను స్తుతించి ఆరాధించే వారముగా ఉండాలి. మా బిడ్డలైనా ఈరోజు దిగులు పడుతూ ఉన్నారేమో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, అయ్యా నాయన ఆర్థికపరమైన విషయాల్లో మేము అలా అయిపోతామేమో, ఇలా అయిపోతామేమో, అప్పుల పాలైపోతామేమో, అనారోగ్యం పాలైపోతామేమో, కుటుంబం బలహీనమైపోతుందేమో, ఇలా ఏమో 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 అని బలహీనతను చూసి భయపడుతూ చింతకు బలయ్యేవారుగా మా బిడ్డలు ఉండకుండా ఈరోజు వారి హృదయాలను వాగ్దానాలతో నింపండి, బలమైన వాక్యాలతో నింపండి, శక్తివంతమైన నీ కార్యాలతో మా బిడ్డల్ని బలపరచమని వేడుకుంటున్నాం. మా బిడ్డల హృదయాల్లో, వారి యొక్క మదిలో నీ తలంపులు, వారి తలంపుల చుట్టూ నీ కాపుదల ఉంచమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. నిశ్చయముగా అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, దావీదును ఆశీర్వదించినట్లుగా, యోబును రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా నిశ్చయముగా ఈ ప్రార్థనలో ఆయన ఆశీర్వాదానికి ఆయన అర్హులైన మా బిడ్డలందరినీ ఆశీర్వదించమని వేడుకొని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.